NPM TV 369 ప్రేక్షకులకు శుభోదయం.
సెప్టెంబర్ 1, 2025 నాటి పంచాంగం వివరాలు. పంచాంగం అనేది హిందూ సాంప్రదాయ క్యాలెండర్. ఇది రోజువారీ సమయాన్ని, ముఖ్యంగా తిథి, వారం, నక్షత్రం, యోగం మరియు కరణం అనే ఐదు ప్రధాన అంగాలను తెలుపుతుంది. ఈ ఐదు అంగాలను కలిపి పంచాంగం అని అంటారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు. సూర్యోదయం ఉదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:13. తేదీ సెప్టెంబర్ 1, 2025, వారం సోమవారం. తిథి నవమి రాత్రి 11:18 వరకు, తదుపరి దశమి. నక్షత్రం జ్యేష్ఠ సాయంత్రం 6:01 వరకు, తదుపరి మూల. యోగం విష్కంభ పగలు 3:54 వరకు. కరణం బాలవకరణం ఉదయం 10:29 వరకు, తదుపరి కాలవకరణం రాత్రి 11:18 వరకు. ఈనాటి శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:50 నుంచి మధ్యాహ్నం 12:40 వరకు. అమృత గడియలు ఉదయం 8:22 నుంచి 10:07 వరకు. అశుభ సమయాలు: వర్జ్యం ఈరోజు లేదు. దుర్ముహూర్తం పగలు 12:24 నుంచి 1:15 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుంచి 11:30 వరకు. గుళికాకాలం పగలు 1:48 నుంచి 3:21 వరకు. ఈ పంచాంగ వివరాలన్నీ టీటీడీ రేలంగి తంగిరాల వారి గంటల పంచాంగము నుంచి స్వీకరించబడినవి. Thank you.